ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న గారు మరో సంచలనాత్మకమైన నిర్ణయాన్ని అయితే ప్రకటించబోతున్నారు. ఈ సంక్రాంతి కానుకగా మనకి ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వివరాలకు వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా మరి ముఖ్యంగా 45 సంవత్సరాల నుండి ఉండి 60 సంవత్సరాల లోపు ఉండే వారందరికీ కూడా YSR Cheyutha ద్వారా సంవత్సరానికి 18,750 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఇప్పుడు ఒక అప్డేట్ అయితే వస్తుంది. ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాలు ఉండే వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారు వెరిఫికేషన్ కోసం అయితే రావడం జరుగుతుంది. సో తప్పనిసరిగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు మరియు ఇన్కమ్, క్యాస్ట్ సర్టిఫికేట్లు అనేవి తప్పనిసరిగా ఉండాలి. అవి ఒక సెట్ జిరాక్స్ ఉండాలి. దాంతోపాటు మీ ఇంటికి సంబంధించి కరెంట్ ఏదైతే ఎలక్ట్రిసిటీ బిల్ ఉంటుందో అది కూడా కంపల్సరీగా ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో మీకు ఏమన్నా స్థలాలు ఉంటే మాత్రం ప్రాపర్టీకి సంబంధించి ఏదైతే మీకు ఉంటుందో అదైతే సమర్పించాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా 6 స్టెప్ వ్యాలిడేషన్లో భాగంగా వెరిఫై అయితే చేస్తారు. అక్కడ మీకు అనర్హతనే తేలితే మాత్రం పథకం ఆగిపోతుంది. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు మీకు వెరిఫికేషన్కి వచ్చినప్పుడు అధికారులకు ఇస్తేనే మీ బ్యాంక్ అకౌంట్లోకి అయితే డబ్బులు జమ చేస్తారు. సో ఇది చివరి విడతగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే 18,750 రూపాయలను ఫిబ్రవరి 5వ తేదీన అయితే ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి జమ చేస్తున్నారు. ఈ జనవరి 26వ తేదీ నుంచి వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ప్రారంభం కాబోతుంది. సో వెరిఫికేషన్ అనేది చాలా తొందరగా అయిపోతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అనేవి చేరాలి కాబట్టి గ్రామ వార్డు సచివాలయాల నుండి అధికారులందరూ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ప్రారంభిస్తున్నారు. ఫిబ్రవరి 5వ తేదీన మహిళల ఖాతాలోకి అయితే డబ్బులు జమ కాబోతున్నాయి.